శ్రీ గురుదత్త జై గురుదత్త జై వీర హనుమానికి. శ్రీ మహాగణపతే నమః. శ్రీ సరస్వతి నమః. శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు dattatreya నమః. ఉపనిషత్తుల్లో ఒక చిన్న కథ వస్తుంది. సత్యం అనే విచారంగా సత్యం ఎప్పుడు పుట్టింది అని ప్రారంభం. సృష్టి అయినప్పుడే సత్యం, సత్యమే పరమాత్ముడు. ధ్యాయే సత్యం గుణాతీతం గుణత్రయ సమన్వితం. ఈ మూడు గుణాల కన్నా ముందు ఉండే మొదటిది సత్యం, గుణత్రయ. మూడు గుణాల కన్నా ముందు ఉండేటువంటిది అని కూడా సత్యం. అన్ని గుణాల్లో ఉండేటువంటిది సత్యం అని కూడా చెప్తారు. లోకనాథం త్రిలోకేశం కౌస్తుభాభరణం హరి పీతాంబరం నీలవర్ణం శ్రీవత్స పదభూషితం గోవిందం గోకులానందం బ్రహ్మాద్యే రవి పూజితం. పరమాత్ముడు ఒక మనము జలంలో ఉండేటువంటి చేపను తీసుకున్నప్పుడు అక్కడే పుడుతుంది, అక్కడే పెరుగుతుంది, అక్కడే పిల్లలు పుడుతుంది, అక్కడే చచ్చిపోతుంది. ఎంత విశేషం, పైకి రానే రాదు అది. పైన జగత్తే తెలీదు, దానికి ఉండే జగత్తే జలం, ఆ జలంలోనే పోతుంది. అడవిలో ఉండేటువంటి ప్రాణి అడవిలో పుడుతుంది, అడవిలోనే పిల్లలు పుడుతుంది, అడవిలోనే చచ్చిపోతుంది. ఒకవేళ ఊర్లోకి వస్తే దాన్ని తరిమి కొడతాం, లేక కాల్ చేస్తాం, లేక మనం పరిగెత్తిపోతాం. ఇక గగనంలో వెళ్ళేటువంటి పక్షిని మనం చూసినప్పుడు అన్ని చోట్ల ఎగురుతూనే ఉంటుంది. నిజంగా ప్రపంచాన్ని వేరే విధంగా చూస్తూ ఉంటుంది. దేశం నుంచి దేశానికి కూడా వస్తాయి, మైగ్రేన్ వస్తూ ఉంటాయి, మళ్ళీ మళ్ళీ పిల్లలు పుడుతుంటాయి, మళ్ళీ పోతూ ఉంటాయి. కానీ ఊర్లలోకి రావు. ఊర్లలోకి వస్తే మనుషులు కుక్కలు తినేస్తాయి, భయం.
ఇప్పుడు చేపలు కూడా సముద్రంలోనే వెళతాయి, సముద్రంలోనే చూస్తాయి, సముద్రంలోనే తింటాయి, సముద్రంలోనే చస్తాయి. అన్ని ప్రాణులు అంతేనే, ఒక లిమిట్ ఉంది, ఆ లిమిట్లోనే ఉండాలి. ఆ లిమిట్ దాటకూడదు. దాటితే అపాయం వస్తుంది. ఇప్పుడు మనం టీవీలో చూస్తున్నాం, చిరుతపులి వచ్చింది అని. ఎంత హంగామీ చేస్తారు చిరుత వస్తే, భయం అవుతుంది నిజంగా, దాంట్లో తప్పేం లేదు. చాకిన కుక్కను తినిందంటారు, ఆవును తినిందంటారు, దిన్నము మనం టీవీలో చూస్తూ ఉంటాం. సో అట్లనే అవి రాకూడదు, ఎక్కడికి? పట్టణానికి రాకూడదు, పల్లెలు. ఎందుకు వచ్చాయి? మనమంతా కూడా వాళ్ళ స్థలాన్ని మనం తీసుకున్నాం కాబట్టి వాళ్ళ నిజమైన స్థలానికి వస్తూ ఉంటాయి. ఇప్పుడు ఏనుగు ఉందనుకోండి, ఏనుగు 4000 సంవత్సరాల కిందట పోయినటువంటి తమ యాన్సిస్టర్స్ అంటే పూర్వీకుల్ని గుర్తుపెడుతుందట. వెళితే మట్టిలో చూస్తుందట, మట్టి వాసన చూస్తుందట. ఎన్ని ఎన్ని తలలు అయిపోయింది అప్పుడు ఏనుగు తలలు చాలా, 4000 సంవత్సరాలు అంటే ఎన్ని తలలు, ఏనుగు ఎన్నో తలలు అయిపోయింది. ఆ వాసన, మట్టి వాసన చూసుకొని వస్తాయట. అక్కడొచ్చి చాలాసేపు రోధిస్తాయట తమ పూర్వీకులు చచ్చిపోయిన స్థలం ఇది. అక్కడేం ఉండదు, ఇక్కడ ఏదో బిల్డింగ్ ఉంటుంది, లేక ఇంకేదో పొలం ఉంటుంది, చేంజ్ అయిపోతుంటుంది. అంత వాసన పసిగట్టుతాయి ఇది ఏనుగు. ఎంత ప్రాణుల్లో అంతా ఒక దానికి కూడా ఒక లిమిటే ఉంది. ఏనుగుకు లిమిట్ ఉంది, కాకికు లిమిట్ ఉంది, పైన ఎగిరే ప్రాణికి, సముద్రంలో తిరిగే ప్రాణికి ఒక లిమిట్ ఉంది, నాలుగు కాలు ప్రాణికి ఒక లిమిట్ ఉంది, ఈత కొట్టే ప్రాణికి ఒక లిమిట్ ఉంది, రెక్కలతో ఎగిరేదానికి ఒక లిమిట్ ఉంది. ఎంత విశేషం అంటే అన్ని లిమిట్లు దాటేటువంటిది బుద్ధివంతమైనటువంటి ప్రాణి ఏదంటే మానవుడు. అంత ఛాన్స్ ఇచ్చాడు మనకు మానవుడికి. అందరూ చూడండి, అందరూ ఇట్లా ఎత్తుకొని తిరుగుతున్నాం తల. మిగతా ప్రాణులు చూడండి, కోతి చూడండి కింద దింపింది, ఏనుగు కింద దింపింది, అన్నీ కింద దింపాయి, కింద దింపుకొనే వెళుతున్నాయి. మనిషి మాత్రం ఇట్లా ఉన్నాడు.
మనిషి ఎంత జ్ఞానమైనా సంపాదన చేయవచ్చు. ఏనుగు చెప్పాను కదా, 4000 సంవత్సరాలని చెప్పాను కదా. మనిషికి మనం ఎక్కడ పుట్టామో బ్రహ్మ 4000 కాదు ఎన్ని వేలైనా తెలియదు, అక్కడి వరకు వెళ్ళేటువంటి శక్తి మానవుడికి ఉంది. ఏనుగు మాత్రం 4000 సంవత్సరాలు, మనిషి మాత్రం పూర్వం మనం ఎక్కడి నుంచి వచ్చామో అంతవరకు వెళ్ళేటువంటి శక్తి మనకు, ఆ బ్రహ్మ దగ్గరికి వెళ్ళేటువంటి శక్తి మనకు సాధన ముఖాంతరంగా వెళ్ళేటువంటి బుద్ధి, ఈ బుర్ర అంత శక్తి ఉంది. దీన్ని మనం ఉపయోగించుకోవటం లేదు. మనము ఈ గుణాల్లో పడిపోయాం, ఒక గుణంతో పడిపోతున్నాం. తమో గుణం ఉంటే దాంట్లోనే పడిపోయాం, అక్కడి నుంచి పైకి రాలేము. రజోగుణం ఉంటే అక్కడే పడిపోయాం, మళ్ళీ పైకి రాలేము. ఎప్పుడు దాని చింతనే, డబ్బు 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 డబ్బు. భార్య పిల్లలు మీద కూడా ఆశ ఉండదు, డబ్బు మీదే ఉంటుంది. అట్లే పోతారు కూడా వాళ్ళు. ఇది వికాసమైనటువంటి విస్తారమైనటువంటి బుద్ధి తమో గుణంలో పడిన వాడికి రాదు, రజోగుణంలో పడిన వాడికి రాదు, సత్వగుణంలో పడిన వాటికి వస్తుంది. కానీ సత్యాన్ని వెతకడు. నేను తెలుసుకుందే బాగుంది అనుకుంటాడు, నాకు వచ్చిన పాఠమే బాగుంది అనుకుంటాడు. అక్కడ ఇంకోటి చేరింది సత్యగుణానికి. ఏం చేరింది? అహంకారం చేరింది, అహం. ఆ అహమ్ముతో సత్యగుణం నుంచి ఎక్కడికి పోతున్నాడు? సత్వగుణం నుంచి రజోగుణానికి వెళ్ళిపోతున్నాడు. డీప్ ప్రమోషన్ అయిపోతున్నది. అక్కడి నుంచి తమో గుణానికి వెళుతున్నాడు, తమో గుణం నుంచి అతపతనానికి పోతున్నాడు. సో మనం ఇప్పుడు తలకాయ ఎత్తుకొని తిరుగుతున్నాం మనమంతా కూడా. పరమాత్ముడు అంత బుద్ధి మనకి ఇచ్చాడు. నేనెవరు, నేను ఎందుకు వచ్చానని ఎంక్వైరీ చేసే అంత శక్తి మనకుంది. మనం దేన్ని మనం పట్టుకుంటే ఉద్ధరించగలం, మనకు సత్యము తెలుస్తుంది అనే గొడవకి వెళ్ళం. మనం చాలా బిజీ, పుట్టినప్పటి నుంచి బిజీ.
డబ్బు మీద బిజీ, మొగుడు మీద కానీ భార్య మీద కానీ బిజీ, దెబ్బలాడుకొని బిజీ, పిల్లల మీద బిజీ, ఇల్లు కట్టుకొని బిజీ, అప్పుల మీద బిజీ, ఈర్ష్య మీద బిజీ, బిజీ బిజీ బిజీ, చచ్చిపోయా. రిజల్ట్ ఏంటి? కొనాలేమో ఏమవుతాం? చచ్చిపోతామా లేదా? ప్రాణాన్ని వదిలేసుకుంటున్నాం. అంటే ఇంతే ఇంత టైం మనకు ఉండేది. ఇది మనమంతా కూడా తమో గుణంలో వెళ్ళిపోతున్నాం, రజోగుణంలో వెళ్ళిపోతాం. సత్వగుణాన్ని జోలికే పోం మనం. అలా మనకెందుకులే ఇప్పుడే అంటాం. అమ్మ భగవద్గీత అని ఇప్పుడే ఎందుకు నీకు పని లేక అనేవాళ్ళు ఉన్నారు. అమ్మ గుడికి వెళ్తానంటే ఇప్పుడే ఎందుకే నీకు, ముసలోళ్ళు అయిన తర్వాత వెళదాము. బొంద, ముసలోళ్ళు అయిన తర్వాత ఎక్కడొస్తాం మనం? ఎవరు తీసుకొస్తారు? కళ్ళు కనపడవు. మా బుర్రకథ వాళ్ళు పాడేవాళ్ళు, చెవులు ఉండే వరకు, కాళ్ళు ఉండే వరకు, కళ్ళు ఉండే వరకు నువ్వు సంగ్రహించుకో, జతపరచుకో, తెలుసుకో. నాకు చాలా ఇష్టమైంది ఆ పాట, ఎప్పుడు పాడుతూ ఉంటే వేదాంతం పాట అది. మనకు అది లేదు, బుద్ధి లేదు. పల్లె వాళ్ళకి అర్థం కానీ పల్లెలాగా పాడేవారు పాపం. అది కూడా మీకు అక్కర్లే. ఇక్కడ భజన జరుగుతుంటే మీ పాడు మీరు మాట్లాడుతున్నారు. చూసా, ఏకాగ్రత లేదు మీకు. అంత పెట్టుకుంటే చాలు మనకు. ఆ భజన వింటే చాలు, అంటే ఆ సంకీర్తన వింటే చాలు. ఏదో ఊరూరికి కూర్చొని కవిత్వంలాగా రాసింది కాదు, అనుభవం మీద రాశారు స్వామీజీ. మురిసిపోతున్నాం అనే ఒక భజన కీర్తన పాడారు. మా ఆశ్రమంలో ఒక 15 ఏళ్ళు 20 ఏళ్ళ కిందట ఒక పెద్ద కన్ఫ్యూషన్ జరిగింది పక్కవాడితో. బ్రహ్మోత్సవం రోజు ఆ పక్కవాడు నానా అవస్థ చేశాడు. నేను విట్నెస్ ఇవ్వాల్సి వచ్చింది, పోలీసు వాళ్ళు ఎదురుగా విట్నెస్ ఇవ్వాల్సి వచ్చింది. బ్రహ్మోత్సవాలు వదిలి విట్నెస్కి వెళ్ళా. అప్పుడు మళ్ళీ నేరుగా వచ్చి స్వామిని దర్శనం చేసి ఆరతి చేసి లోపలికి వెళ్ళాను కదా. బ్రహ్మోత్సవాలు జరుగుతున్న మొదటి రోజు ఎంత ఏడుపు వచ్చింది స్వామీజీ కంటే. అంటే అవతార పురుషుడే కావచ్చు, ఎవడే కావచ్చు, శరీరాన్ని వేసుకున్న తర్వాత అన్ని భావనలు ఈ శరీరానికి రావాల్సిందే తప్పదు. ఎంత ఎనర్జీ ఉన్నప్పటికీ కూడా ఉపయోగించాం మేము దాన్ని. నేను ఉపయోగించను, నేను అంటున్నా మీకు, మీ స్వామీజీ ఉపయోగించరు. ఎంత కష్టం కానీ అంతటితోనే పోతుంది. మనకేం ఎందుకు, దానికి ఎందుకు ఖర్చు పెట్టాలా, అంతటితోనే ఉండిపోతాం.